ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. seven deadly sins, ఏడు ఘోరమైన పాపాలు అనే అంశాన్ని నూతనంగా ప్రారంభిస్తున్నాను. పాపమును గురించి మాట్లాడటం కొంతమందికి ఇష్టం ఉండదు. సంఘాల్లో కూడా ఈరోజు బుజ్జగించే బోధలే తప్ప పాపాన్ని ఖండించే బోధలు కరువైపోయాయి. ఒక సంఘ సేవకుడు ఒక ఉదయకాలం ఆదివారపు ఆరాధనలో పాపాన్ని గురించి ఖండిస్తూ ఉపన్యసించాడు. అనంతరము ఆ సంఘ పెద్దలలో ఒకడు ఈ pastor గారి దగ్గరకు వచ్చి, మీరు మరీ అంత విపులంగా పాపాన్ని గురించి ప్రసంగించటం మాకు ఇష్టం లేదు. ఎందుకంటే మన సంఘంలోని యవనస్తులు మీరు పాపం గురించి అంత వివరంగా చెప్పడం వింటే వారు సులువుగా పాపాత్ములైపోతారు అని చెప్పాడు. పాపాన్ని గురించి మీరు అంతగా ప్రస్తావించాలనుకుంటే దానిని ఒక పొరపాటు అనండి, లేదా తప్పు అనండి అని చెప్పాడు. అప్పుడు ఆ సంఘ పాదిరి మందుల బీరువా దగ్గరికి వెళ్ళి స్ట్రిక్నింగ్ అనే మందు సీసా తీశాడు. దాని మీద ఎర్రటి అక్షరాలతో విషము అని ఉంది. అప్పుడు అతడు ఆ సంఘ పెద్దతో ఇలా అన్నాడు, దీని మీద విషము అని వ్రాసి ఉన్న కాగితాన్ని తీసేయమనే కదా మీరు చెప్తున్నారు అన్నాడు. విషము అని ఉన్న కాగితాన్ని తీసేసి తేనె అనే ఇంకొక కాగితం మీద రాసి దీనికి అంటిస్తే ఏమవుతుంది? ఘోర ప్రమాదమే జరుగుతుంది కదా. పేరు మార్చినంత మాత్రము చేత లోపల ఉన్న విషము ప్రాణం తీయడం మానేస్తుందా అని జవాబిచ్చాడు పాదిరి గారు. ప్రియులారా, ఈ రోజు కూడా మనలో చాలా మంది పాప ప్రస్తావన తెస్తే ఇక ఆ ప్రసంగాన్ని వినరు. నీకు ఈరోజు ఈ దీవెన కలుగుతుంది, నీకు ఈరోజు ఈ ఆశీర్వాదం వస్తుంది అని చెప్తే వారికి చాలా సంతోషము, ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాంటి అనుదిన వాక్యాలనే వినడానికి ఇష్టపడతారు. సరే, ఇప్పుడు ఈ seven deadly sins ఏమిటో చూద్దాం. క్రీస్తు శకం ఐదు వందల తొంభైవ సంవత్సరంలో పోప్ గ్రెగరీ వన్ అనే భక్తుడు ఏడు ప్రధానమైన పాపముల జాబితాను తయారు చేసి ప్రకటించాడు. అలాగే అనేక మంది భక్తులు కూడా ఈ ఏడు ప్రధానమైన పాపాలే ప్రతి పాపమునకు కారణమని, మానవులు చేసే ఏ పాపమైనా ఈ ఏడు విభాగాలలో ఏదో ఒక విభాగానికి చెందుతుందని ధృవీకరించారు. సరే, ఇప్పుడు ఈ seven deadly sins ఏమిటో చూద్దాం.
ఆ ఏడు ఇలాగున్నాయి: గర్వము, కోపము, అసూయ, కామము, తిండిపోతుతనం, సోమరితనం, ధనాశ. నా చిన్నప్పుడు మానవ హృదయము అనే ఒక సువార్త కరపత్రికను చూచాను. మానవ హృదయములో ఉన్న ఏడు పాపాలకు పోలికగా ఉన్న ఏడు జంతువులను ఆ కరపత్రిక మీద ముద్రించబడి ఉన్నది. ఇంతకీ అవి ఏమిటంటే, గర్వమునకు సూచనగా ఉన్న నెమలి, కోపమునకు సూచనగా ఉన్న సింహం, అసూయకు సూచనగా ఉన్న పాము, కామమునకు సూచనగా ఉన్న మేక, తిండిబోతుతనానికి సూచనగా ఉన్న పంది, సోమరితనమునకు సూచనగా ఉన్న తాబేలు, ధనాశకు సూచనగా ఉన్న కప్ప. ఎప్పుడైతే మనము క్రీస్తును అంగీకరిస్తామో ఈ జంతువులకు మన హృదయములో చోటుండదు, అవి పారిపోతాయి. కనుక వచ్చే ఎపిసోడులో ఈ జాబితాలోని మొదటి పాపాన్ని వివరిస్తాను. ఈ చివరి దినాల్లో మనందరము వీటిని గురించి తెలుసుకొని వీటి నుండి దూరమై దేవునికి ఇష్టలుగా బ్రతుకుదాం. ప్రార్థన చేసుకొని ఈ సందేశాన్ని ముగించుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు ఏడు భయంకరమైన పాపములను గురించి మాతో మాట్లాడారు. మేమెవరము కూడా వీటిలో చిక్కుకోకుండా మమ్ములను విడిపించి నీకు సాక్షులుగా జీవింపచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.